అందరికీ నమస్కారం అండి. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు శ్వేత. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ, భర్తతో గొడవ పెట్టుకొని కోపంతో కొడుకింటికి వెళ్ళింది ఆ తల్లి. మొదటి 3 రోజులు బాగానే ప్రశాంతంగా గడిచిపోయింది. ఎలా గడిచిపోయిందో కూడా తెలీదు. ఇక 4వ రోజున మొదలైంది అసలు కథ. ఇంతకీ ఆ కొడుకింట్లో ఏం జరిగిందో ఈ కథలో మనం తెలుసుకుందామండి. కథ పేరు అద్దం మీద ఆవగింజ. రచించిన వారు వలివేటి నాగచంద్రావతి గారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. గుమ్మం పక్కన ఉన్న బోర్డు మీద కాలింగ్ బెల్ స్విచ్ కనిపిస్తున్న తలుపులు దబదబా బాది తలుపు తెరిచిన విశ్వాని పక్కకి నెట్టుతున్నట్టుగా లోపలికి వచ్చింది తల్లి అన్నపూర్ణమ్మ. మబ్బులేని వానలా తల్లి హఠాత్తుగా ఆగమనానికి ఆశ్చర్యపోయాడు విశ్వ. నువ్వు వస్తున్నట్టు ఫోన్ చెయ్యొచ్చు కదమ్మా అన్నాడు అన్నపూర్ణమ్మ చేతిలోని బ్యాగుని అందుకుంటూ. మరే నీ అపాయింట్మెంట్ తీసుకొని ఎప్పుడు రమ్మనేది కనుక్కొని అప్పుడే రావాలని నాకు తోచలేదు అంటూ రుసరుసలాడింది అన్నపూర్ణమ్మ. తల్లి కోపానికి చిన్నగా నవ్వుకున్నాడు విశ్వ. ప్రేమగా ఆవిడ చెయ్యి పట్టుకొని నడిపించి సోఫాలో కూర్చోబెట్టాడు. పక్కన్నే కూర్చొని తల్లి భుజాల చుట్టూ చేతులు దండలా వేసి, మా అమ్మ ఎప్పుడొచ్చినా నాకు ఆనందమే. తపస్సు చెయ్యకుండా దేవుడు ప్రత్యక్షమైనట్లు నువ్వు చెప్పకుండా వస్తే నాకు మరీ ఆనందం అన్నాడు ఆప్యాయంగా. అప్పటికి కాస్త శాంతపడింది అన్నపూర్ణమ్మ. అత్తగారిని పలకరిద్దామని వచ్చి ఆ తల్లి కొడుకుల్నే అలా ముచ్చటగా చూస్తూ ఉండిపోయిన కోడలు వసుమతి వాళ్ళు తమ వంక చూడగానే, మామయ్య గారు బాగున్నారా అండి అంది పరామర్శగా. ఆయన గారికేం నిక్షేపంలా ఉన్నారు అంది అన్నపూర్ణమ్మ కొంచెం మొహం ముడిచి. భార్యని కాఫీ పెట్టమని పురమాయించి ఆమె వెళ్ళాక తల్లికి ఇంకొంచెం దగ్గరగా జరిగాడు విశ్వ. ఏమైందమ్మా అంటూ అడిగాడు మృదువుగా. నల్లమబ్బులకి చల్లగాలి సోకినట్టు కొడుకు అలా గోముగా అడిగేసరికి దుఃఖం ముంచుకొచ్చింది ఆవిడకి. వృద్ధమైన కంఠంతో అది కాదురా అంటూ ఇంకా ఏదో చెప్పబోయి గబుక్కున ఆపేసింది. ఏమిటిది, ఇంత వయసొచ్చి కూడా చిన్నపిల్లల చాడీలు చెప్పడానికొచ్చిందా అనుకోడు కొడుకు. సమర్థింపు తండ్రి వైపే ఉంటేను వాడు కూడా ఆ తండ్రి నుంచి వచ్చిన ముక్కే కదూ అంటూ క్షణంలో తనను తాను సంభాళించుకుంది అన్నపూర్ణమ్మ.
ఏం లేదు లేరా, బాబ్జీని చూడాలనిపించింది, ఆగలేక వచ్చేశాను అంతే అంది కోడలు తెచ్చిన కాఫీ కప్పుని అందుకుంటూ. కారణం అది కాదని అతనికి కూడా తెలుసు. కానీ మరిక ఏమీ మాట్లాడలేదు, ఏమీ అడగలేదు విశ్వ. తనంతట తానే చెప్పని బలవంతమెందుకు అనుకున్నాడు. సరే, నేను నాన్నకి ఫోన్ చేసి చెప్తానమ్మా, నువ్వు క్షేమంగా చేరుకున్నావని అన్నాడు లేస్తూ. ఏం అవసరం లేదులే, నేను బస్సు దిగగానే ఫోన్ చేసి చెప్పాన్లే అంది ముభావంగా అన్నపూర్ణమ్మ. పాపం పైకి చెప్పడానికి తటపటాయించిందే గాని అన్నపూర్ణమ్మ మనసు కలపెల్లాడుతూనే ఉంది. అవును, నేను చేసింది తప్పే, కాదనటం లేదు. ఏదో ఒక్కగానొక్క ఆడనలుసు కూతురు ముచ్చటపడింది, అమ్మా నాకు వజ్రాల దిద్దులు పెట్టుకోవాలనుందమ్మా అని. లక్షలు పోసి అవి కొనగల స్తోమత తమకి ఉందా? ఆ మాటే చెప్పి సముదాయించి ఊరుకుందామంటే అదిగో ఆ శకుంతలమ్మే ఆశ రేపింది. వదినా, ఆ సప్తగిరి ఏజెన్సీ వాడు 1000 రూపాయలు కడితే 40 రోజుల్లో 10,000 ఇస్తున్నాడు అని చెప్పింది. ఆవిడ అలాగే కట్టింది, 10,000 తెచ్చుకుంది. అలా పదింతలు డబ్బు తెచ్చుకున్న వాళ్ళని నలుగురైదుగురిని చూశాకే నేను కక్కుర్తి పడ్డాను. 1000 రూపాయలు కాదు 10,000 కడితే ఆ 40 రోజుల్లో 1,00,000 రూపాయలొస్తుంది. బిడ్డ కోరిక తీర్చొచ్చు కదా అని అనుకుంది. ఓ కన్న తల్లిగా నేను ఆశపట్టం తప్ప. కోడలిచ్చిన కాఫీని చుక్కా చుక్కా తాగుతూ ఆలోచనల్లోకి జారిపోయిన అత్తగారితో, ఇదిగో అత్తయ్యా, బాబ్జీ బారసాలకి మా అమ్మ వాళ్ళు ఈ గొలుసిచ్చారు కదా, దానికి పులిగోరు పతకం చేయించాను అంటూ అన్నపూర్ణమ్మ చేతికి గొలుసు అందించింది వసుమతి. చూడమ్మా, ఈ వసు ఏం చేసిందో అంటూ కొడుకు దగ్గరికొచ్చి, ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దామని నేను దాచిపెడితే చెప్పకుండా ఆ డబ్బుని తీసుకెళ్ళి అది చేయించుకొచ్చిందమ్మా అంటూ భార్యని కోపగించుకున్నట్టుగా అభినయించాడు విశ్వ. మీరే చెప్పండత్తయ్యా, ఆ డబ్బు బాబ్జీ బారసాలకి చదివింపుల్లో వచ్చిందే కదా, దాంతో పులిగోరు లాకెట్ చేయించుదామని నేను ముందే చెప్పాను. కాదు ఫిక్స్డ్ అంటారు మీ కొడుకు. మరి నా ముచ్చట ఎలా తీరుతుంది మీరే చెప్పండి. అందుకే కామ్గా ఆ డబ్బుని తీసుకెళ్ళి ఇది చేయించుకొచ్చేశాను. తప్ప అత్తయ్యా అంటూ అడుగుతోంది వసుమతి అల్లరిగా. ఆహా, బాగా గొప్ప పని చేశావులే, అసలు నీకు బొత్తిగా నా భయం అంటే లేనే లేదు అంటూ అలక చూపించాడు విశ్వ మురిపెంగా. తను చేసింది ఇలాంటి పనే కదా. కొడుకు చూడు ఎంత తేలిగ్గా తీసుకున్నాడో, మరి ఈయనగారు చూడు ఎలా ఉన్నారో.
అంటూ అన్నపూర్ణమ్మ మళ్ళీ పరాకులోకి వెళ్ళిపోయింది. ఆ రోజు 100 రూపాయల కట్టలు 2 తీసుకొచ్చి బీరువాలో పెట్టాడు వాళ్ళాయన. ముట్టుకోకది, ఎందుకో తర్వాత చెప్తాను అన్నారు. ఆ డబ్బు చూడగానే నాకు ఆ సప్తగిరివాడే మనసులో మెదిలాడు. 10,000 ముడుపు కడితే 1,00,000 వరాలిస్తాడు, డైమండ్ దిద్దులిస్తే కూతురి కళ్ళు మెరుస్తాయి. అది దేని తాలూకు డబ్బైతే నాకెందుకు? 40 రోజుల్లో ఆ తీసిన 10,000 పువ్వుల్లో పెట్టి మరీ తీసిన చోటే పెట్టేస్తే సరి అనుకున్నాను. ఆ మాయదారి సప్తగిరివాడు నేను కట్టిన 15 రోజులకే బోర్డు తిప్పేశాడు. నేనేం చెయ్యను? 1,00,000 రూపాయలు చూపించి ఆశ్చర్యపరుద్దామనుకున్నానే గాని ఇలా తలకిందులవుతుందని కలగన్నానా నేను? అమ్మాయి పెళ్లికని చేసిన అప్పు వడ్డీ తీరుమానం కోసం తన లీవు అమ్మగా వచ్చిన డబ్బట అది. నాకేం తెలుసు? దానికే ఏనాడు ఒక్క పరుషం మాట నోట రానీయని మనిషి పూనకమొచ్చినట్లుగా ఎన్ని తిట్లు తిట్టారు, ఎన్ని మాటలన్నారు. నాకు బుద్ధి లేదట, బాధ్యత తెలీదట, గృహిణికి ఉండాల్సిన లక్షణాలేవీ నాలో లేవట, సొమ్ముల మీద సోకుల మీద మోజట, ఇల్లు సర్వనాశనం చేస్తున్నానట. రామరామ, సగం ప్రాణం అప్పుడే చచ్చిపోయినట్టనిపించింది నాకు. 35 ఏళ్ళు కాపురం చేసిన ఇల్లాలికి వెయ్యాల్సిన చివాట్లు ఇవేనా? సరే, చేసింది అపరాధం, ఏదో కోపం కొద్దీ 4 మాటలు అన్నారే అనుకో. నేను కుక్కిన పేనల్లే కిక్కురుమనకుండా చప్పుడు చేయకుండా ఉన్నానుగా, అక్కడితో వదిలేయొచ్చు గదా. అబ్బే, తడిపిన తాటిముడిలా బిగుసుకున్నారు, మాట్లాడ్డం మానేశారు. కంచంలో తనే వడ్డించుకుని తింటున్నారు. క్షణానికోసారి పూర్ణ పూర్ణ అని కలవరించేవారు. కన్నెత్తి కూడా చూడటం లేదు, పన్నెత్తి మాట్లాడ్డం లేదు. ఎంత శిక్ష అది! నన్ను అలా వెలివేయటం గుండెను నలిపేసినట్టుగా ఉండదు? ఆ కోపం ఒకరోజు, 2 రోజులు లేదా 4 రోజులు, ఇక భరించలేకపోయాను ఆ చిత్రహింస. అయినా మనిషన్నాక ఎప్పుడో ఒకప్పుడు పొరపాటు చేయకుండా ఉంటాడా? ఆ మాటకొస్తే తన వల్ల ఎప్పుడూ ఏ తప్పు జరగలేదా? ఆ శేషగిరి ప్రాణమిచ్చే స్నేహితుడు చిక్కుల్లో ఉన్నాడు, మనం ఆదుకోకపోతే ఎలాగూ అని తెగ ఆరాటపడిపోయి 25,000 ముద్ద కుడుముల్లా దోసిట్లో పోసొచ్చారే, ఏడాదయ్యింది, తిరిగిచ్చాడా? అంతే మరి, ఆయనంటే మగమహారాజు, ఆయన ఏం చేసినా తప్పులేదు, అంతా ఒప్పే. నేను చేసిందే తప్పు. అయినా ఎంత ఆడదాన్నైతే మటుకు నాకు మాత్రం పౌరుషం అభిమానం ఉండవా? నా అవసరమే లేనట్టు, నేను ఉన్నా లేనట్టు, పరాయిదాన్నైనట్టు నన్ను వెలివేసినట్టుగా చూస్తూ ఉంటే పడి ఉండటానికి నాకు ఉంది పంతం. అందుకే కొడుకింటికి వచ్చేశాను. 3 గంటలు ప్రయాణం. నా కొడుకు నన్ను నెత్తిన పెట్టుకుంటాడు. ఆయన బింకమెన్నాళ్ళో నేను చూస్తాను. అమ్మా లే, భోజనం చేద్దాం. నీ చేతి ముద్ద తిని ఎన్నాళ్ళయ్యిందో అంటూ విశ్వ అన్నపూర్ణమ్మ రెక్క పట్టుకొని లేపాడు సోఫా నుంచి. 2 రోజులు టైం ఎలా గడిచిందో తెలియలేదు అన్నపూర్ణమ్మకి. ఉదయం పూట కోడలితో కలిసి దగ్గర్లో ఉన్న దేవాలయాలు చుట్టొచ్చింది. సాయంత్రాలు విశ్వ ఆఫీస్ నుంచి వచ్చాక అందర్నీ మాల్స్కి, మ్యూజియంకి, ఓ రోజు హోటల్కి, సినిమాకి కూడా తీసుకెళ్లాడు. ఇంట్లో ఉంటే సరే సరి. బాబ్జీతో ముచ్చటైన ముచ్చట్లు, కోడలితో వంటింటి.comలో చూపించే రెసిపీల గురించి చర్చలు, కొడుకుతో కొత్తగా పెళ్ళైన కూతురి కాపురం గురించి ముచ్చట్లు. గంటలు నిమిషాల్లా గడిచిపోయాయి. ఈ 2 రోజులు మొగని మీద అలక కించిత్తు కూడా కరగనే లేదు ఆవిడకు. నువ్వెంత అన్నట్టుగా మొహం తిప్పుకున్నారుగా, ఇప్పుడు తెలుస్తుంది నా విలువేమిటో పదే పదే అనుకుంది తిరస్కారంగా. 3వ రోజు మొదలైంది మదనం. ఆయన ఎలా ఉన్నారో ఏమిటో అన్న ఆలోచన వచ్చింది మొదలు మనసు దిగులుగా అయిపోయింది ఆవిడకు. పోనీ ఆ తలపు ఒక్కసారి వచ్చిపోతుందా అంటే తింటున్నా, తాగుతున్నా, కదిలినా, మెదిలినా గడియ గడియ బుర్రలోకి జొరబడి గడబిడ చేస్తోంది. లేస్తూనే అనుకుంది, వాకింగ్కి వెళ్ళేటప్పుడు వీధి తలుపులకు తాళం జాగ్రత్తగా వేస్తున్నారో మర్చిపోతున్నారో అని. కోడలిచ్చిన బ్రూ కాఫీ తాగుతున్నప్పుడు ఫిల్టర్ కాఫీ తప్ప వేరే ఏ కాఫీ ముట్టని భర్తని గుర్తు చేసుకుంది. ఫిల్టర్తో డికాషన్ చేయడం ఎలాగో తెలీదు గాని స్ట్రాంగ్గా కాఫీ మాత్రం కావాలి అని పక్కన లేని భర్తని సాధించింది లోలోపల. ఇంతకీ చేసుకోవటం చేతగాక కాఫీయే మానేశాడో ఏమో అని బాధపడిపోయింది చివరికి. స్నానం దగ్గరికొస్తే ఆయనకి మసలేంత వేడిగా కావాలి నీళ్లు. పాపం ఎవరు కాచిస్తున్నారిప్పుడు అన్న చింత. భుజం నొప్పి అంటున్నారు ఈ మధ్య. బకెట్టు మోస్తే ఎక్కువైతుందో ఏమో, కర్మ కర్మ అన్న ఆరాటం. మూడిగా అయిపోయింది అన్నపూర్ణమ్మ. ఏంటమ్మా అంత పరధ్యానం, నాన్న మీదికి ధ్యాస మళ్ళిందా ఏంటి అంటూ విశ్వ చిలిపి ప్రశ్న. మరేను, మొన్న మొన్నే పెళ్ళయింది కదా, విరహం సహించలేకపోతున్నా. పోరా బడవ, నీ వేలాకోలాలు నువ్వును అంటూ అభిమానంగా కసిరింది అన్నపూర్ణమ్మ. ముసిముసిగా నవ్వుకున్నాడు విశ్వ. అత్తయ్యా, మీకిష్టమని పనసపొట్టు కూర చేశాను ఆవపెట్టి అంటూ అత్తగారి కంచంలో మరికాస్త కూర వడ్డిస్తుంది వసుమతి.
విశ్వ ఆఫీస్కి వెళ్ళిపోయాక బాబ్జీని నిద్రపుచ్చి తీరుబాటుగా భోజనాలకు కూర్చున్నారు అత్తాకోడళ్ళిద్దరూ. నాకంటే కూడా మీ మామగారికే ఈ కూరంటే ప్రాణం. ఆయనుంటే గనుక పిసరు మిగలకుండా ఈ కూర మొత్తం తినేసుండేవారు అంటూ మందహాసంతో అంది అన్నపూర్ణమ్మ. అవునా అన్నట్టుగా చూస్తుంది కోడలు. నాకా ఆవగాటు అంటేనే నచ్చేది కాదు. ఆయన కోసమే పట్టుదలగా ఈ కూర చేయటం నేర్చుకున్నాను. ఇప్పుడంటారు నువ్వు ఇందులో ఎక్స్పర్టువైపోయావోయ్ అంటారు అంటూ గలగలా నవ్వింది అన్నపూర్ణమ్మ. అక్కడితో ఆపకుండా, మీ మామగారు ఎంత మొహమాటం గల మనిషో తెలుసా? నాకిది ఇష్టము అని నోరు తెరిచి నాకన్నా చెప్పరు. నేనే ఆయన మనసులోకి దూరి తెలుసుకోవాల్సిందే. అలా నేను కనిపెట్టిన వాటిల్లో ఇది ఒకటి అంది అన్నపూర్ణమ్మ. పొద్దటి నుంచి ఎందుకో ఒకందుకు మామగారినే తలుచుకుంటున్న అత్తగారిని విచిత్రంగా చూస్తూ ఉండిపోయింది వసుమతి. అర్థమైపోయిందావిడకు. చచా, ఇలా పట్టుబడిపోయేలా ఆయన స్మరణ ఏమిటి నాకు బుద్ధి లేకుండా అంటూ తనని తానే కేకలేసుకుంది లోలోపల. కానీ ఇక తలచుకోకూడదు అనుకున్న ఆ మాట మీద ఎంతోసేపు నిలబడలేకపోతుందావిడ. మొదటి ముద్ద ఎత్తబోయిందా, భోజనానికి ముందు షుగర్ మాత్ర వేసుకోవాలి, జ్ఞాపకముంచుకున్నారో లేదో అని బిగువు నటిస్తున్న ఆవిణ్ణి కుదిపి మరీ కలవరం రేకెత్తించింది ఆ అనుమానం. సగమే వేసుకోవాలి ఆ టాబ్లెట్ ముందే హెచ్చరించాడు ఆ డాక్టర్. మొత్తం వేసుకుంటే షుగర్ డోసు ఎక్కువై చెమటలు పట్టేస్తాయి, నీరసం వచ్చేస్తుంది. ఒకప్పుడైతే తెలివి కూడా తప్పిపోతుందట. అందుకనే తనే జాగ్రత్తగా వేస్తుంది ఎప్పుడూ కూడా. పొరపాటున ఆయనగాని ఆ మాత్రంతా వేసుకుంటేనో అన్న అనుమానం వచ్చి మరికావిడకి కమ్మటి పనసపొట్టు కూర వెగటైపోయింది. ఆ రాత్రి అన్నపూర్ణమ్మకు నిద్ర పట్టలేదు. పక్క కుదరని దానిలా మెసులుతూనే ఉంది. నాకు మరీ తొందరపాటెక్కువ. ఇంకో 2 రోజులు పోయుంటే ఆయనే మామూలైపోయుండేవారేమో. మొగుణ్ణి కొట్టి మొగసాలకెక్కిందని నేను కూడా ఈ విషయాన్ని పెద్దది చేశాను. ఒకళ్లకు నీతులు చెప్పాల్సిన ఈ వయసొచ్చిన తర్వాత కూడా ఇంత కోపమెందుకు నాకు? ఎంత కోపమొస్తే మటుకు ఇంటి బాధ్యతంతా ఆయనకే వదిలిపెట్టేసి ఇలా వచ్చేయొచ్చునా? తప్పంతా నా దగ్గరే పెట్టుకొని వేలెత్తి చూపించినందుకు ఆయన మీద అలగటమెందుకు అసలు? పాపం చెమటోర్చి సంపాదించిన సొమ్ము అనవసరంగా నష్టపోతే ఎవరికైనా శివాలెత్తదా?
ఆ శేషగిరి విషయంగా ఆయన్నెన్నిసార్లు నసపెట్టలేదు నేను అంటూ పశ్చాత్తాపం మొదలైంది అన్నపూర్ణమ్మకి. పైగా ఆ షుగరు మాత్ర భయం ఒకటి. వచ్చేటప్పుడు జాగ్రత్తలన్నీ చెప్పన్నా వచ్చానుగాను. కోపంతో అలిగొచ్చాను పాపిష్టిదాన్ని. భగవంతుడా, నేను వచ్చేదాకా ఆయన్ని చల్లగా చూడు తండ్రి అని దేవుణ్ణి మొక్కుకుంది. మిగతా రాత్రంతా ఆ గోడ గడియారం ముళ్ళ వంక, కిటికీలో నుంచి నల్లగా కనపడుతున్న ఆకాశం ఎప్పుడు తెల్లబడుతుందా అని చూడ్డంతోనే తెల్లవారిపోయింది. ఒరేయ్ విశ్వ, నువ్వు ఆఫీస్కి వెళ్లే ముందు నన్ను బస్సెక్కించరా అంది అన్నపూర్ణమ్మ. ఏంటమ్మా, ఇంకో 2 రోజులుండి వెళ్ళకూడదా అన్నాడు కొడుకు. అప్పుడే వెళ్తారా అత్తయ్య, ఇంకో 2 రోజులు ఉండండి. బాబ్జీ చూడండి మీ మీదికి ఎలా ఉరికొస్తున్నాడో. ఇప్పుడిప్పుడే వాడు మీకు అలవాటవుతున్నాడు బాబ్జీని అందిస్తూ అంది వసుమతి. అమ్మో, ఇంకా ఉండటమే, వీడి మీద బెంగ కొద్దే ఇలా వచ్చేశాను గాని ఇంట్లో నా కోసం ఎదురు చూస్తూ ఎన్ని పనులాగిపోయాయో. జాడీలో నిమ్మకాయ మొక్కలు కోసి పడేసొచ్చాను. అవి ఎండలో పెట్టాలి. చెదురు మదురు వానలు పడుతున్నాయి. ఆయనకసలే పరధ్యానం. పెరట్లో దండెం మీద ఆరేసిన బట్టలు ఇప్పటికీ తీశారో లేదో. ఆయనదసలే బక్క ప్రాణం. భోజనం సహించకపోతే నీరసపడిపోతారు. ఏం తింటున్నారో ఏమిటో. తక్షణమే తను బయలుదేరకపోతే ప్రపంచం తలకిందులైపోతున్నంత ఆదుర్దా పడిపోతూ మనవన్ని తిరిగి కోడలికందించేసింది అన్నపూర్ణమ్మ. పెదవుల చాటున నవ్వు బిగించి, సరే మరి వెళ్ళాలనుకుంటే తయారుకా అమ్మా అన్నాడు విశ్వ. నాన్నకి సర్ప్రైజ్, అమ్మ హఠాత్తుగా ఇంటి ముందు ఆటో దిగితే అంటూ తండ్రికి ఫోన్ చేసే ప్రయత్నం విరమించుకుంటూ నవ్వుకున్నాడు మరోసారి. బస్సు ఆగింది. తిరిగి వెనక్కి వెళ్ళే ఆ బస్సులో సీటు కోసం అక్కడే తొక్కిసలాట మొదలైంది. బస్సు అంతా ఖాళీ అయిపోతుందిక్కడ, మళ్ళీ పావు గంటకు గాని బయలుదేరదు, ఎందుకంత తొందర అని అరుస్తూనే ఉన్నాడు కండక్టర్. దిగే వాళ్ళని దిగనివ్వకుండా ఎక్కేవాళ్ళు తోసుకొని ఎక్కుతూనే ఉన్నారు. బ్యాగుని పట్టుకొని ఎదురొచ్చే జనాన్ని తప్పించుకుంటూ ఎలాగో డోరు దాకా వెళ్ళగలిగింది అన్నపూర్ణమ్మ. కానీ స్టెప్పు మాత్రం దిగలేకపోయింది. సాధ్యం కాని ఆ రద్దీలో ఆవిడ చెయ్యి పట్టుకొని జాగ్రత్తగా కిందికి దింపారు ఎవరో. కృతజ్ఞతలు చెబుదామని తలెత్తింది. ఎదురుగా ఉన్నది తన భర్త రఘురామయ్య.
అమ్మయ్యా, ఈయన బానే ఉన్నారు అనుకుని అన్నపూర్ణమ్మ మనసు దూది పింజలా తేలికైపోయింది. తన మనసులోని ఆందోళన అంతా చేత్తో తుడిసేసినట్టుగా, గుండెలో వెలితి అయిన భాగమేదో తిరిగి నిండిపోయినట్టుగా, పరాయి దేశం నుంచి తన స్వస్థలానికి వచ్చినట్టుగా తృప్తిగా, హాయిగా, ఆనందంగా అనిపించింది ఆవిడకు. అప్పుడు చూసింది ఆయన భుజానికున్న ట్రావెలింగ్ బ్యాగుని. గతుక్కుమంది అన్నపూర్ణమ్మ. ఎక్కడికి వెళ్తున్నారేయనా? కొంపతీసి నాకులాగే కోపం కొద్దీ ఇల్లొదిలి వెళ్ళిపోతున్నారా అనుకొని ఎక్కడికి అంది పెదాలు తడుముకుంటూ. తెచ్చుకోలు గాంభీర్యంతో చూశారు రాఘవయ్య గారు. నా ఇంటి లక్ష్మి కోసం బయలుదేరాను. అదృష్టం తనే ఎదురొచ్చింది అన్నారు గొంతు తగ్గించి. అన్నపూర్ణమ్మ ఆయన కళ్ళలో పరీక్షగా వెతికింది, నమ్మొచ్చునా అన్నట్టుగా. భర్త మొహంలో తాను పడినంత ఘర్షణ పడిన ఛాయలు ప్రస్ఫుటంగా కనిపించాయి. సంతృప్తితో ప్రసన్నమయ్యిందామె వదనం. గుంబనంగా మందహాసం చేస్తూ భర్త చేతికి బ్యాగును అందించింది అన్నపూర్ణమ్మ. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా, భర్తపై కోపంతో కొడుకింటికి వచ్చిన ఆవిడ ఎందుకక్కడ 4 రోజులు కూడా ఉండలేకపోయిందో. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన వలివేటి నాగచంద్రావతి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.